స్పేర్ లో కూడా మళ్ళీ కొంతమంది ఓల్డ్ డబ్బులతోనే పోయారు.
సొంత డబ్బులతోనే వాళ్ళ డబ్బులు ఎవరంతా వాళ్ళు బుక్ చేసుకొని పోతే మాకు సంబంధం. సికింద్రాబాద్ ఆటోనగర్ మొబైల్ షాప్కి ఫోన్ చేస్తే హైదరాబాద్ ఆటోమొబైల్ షాప్ నెంబర్ ఇచ్చింది సార్. మాకు ఫోన్ చేస్తే ఒంగోలు ఆటోనగర్ అని చెప్పి హైదరాబాద్ ఆటోనగర్ నెంబర్ ఇచ్చింది.
పోలీసుకి ఇన్ఫార్మ్ చేయాలండి మీరు. మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము మీకు ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి మేము అరేంజ్ చేసి ఎట్లా కొట్లా వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏమండి ఏమండి ఉండండి చెప్పేది మీరు మాకు ఇన్ఫార్మ్ చేస్తుంటే మీ అమౌంట్ మీకు రీపేమెంట్ చేపించేసేసి మేము ఏదో ఒకటి ఎక్కిచ్చేసి పంపించేసే వాళ్ళం.
రాత్రంతా పిచ్చోన్ లెక్క రోడ్ల మీద కూర్చోబెట్టి ఇప్పుడు కూడా అదే మాట మాట్లాడుతావు.
పోలీసు గుర్తుకు రాలేదండి మీకు?
అదే సార్, అదే సార్, ఆయన వస్తున్నాడు వస్తున్నాడు అంటే ఆగాం సార్.
అది మేము చేసాం సార్, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అని చెప్పి నా పెట్టుకోండి.
అతని మాట విన్నారండి మీరు.
అది ఇప్పటికి కూడా అదే మాట్లాడుతున్నాడు సార్. అన్నాడు అడగండి, ఇప్పటికి కూడా అదే మాట చెప్తాడు. అర్ధ గంట అని చెప్పి అంటున్నాడు.
మీ లిస్ట్ అంతా పెట్టి మీకు ఛార్జ్ మొత్తం అమౌంట్ రీపేమెంట్ చేస్తారు. మీకు రాత్రే వాళ్ళు వెళ్తా ఉంటే మేము చక్కగా ఏదో ఒకటి ఎక్కిచ్చేసి పంపించేసే వాళ్ళం.
ఈ మూడు బస్సులు ఆపడం, మొత్తం బస్సులో పంపిస్తాం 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 చెప్తూనే ఉన్నారు.
సఫర్ అవ్వాల్సిన అవసరం ఉందండి మీకు? బస్సు వస్తుంది అవుతారు.
బస్సులకు పంపిస్తాము, ఈయన పంపిస్తాము, ఆయన ఇంకో ఆయన ఉన్నాడు సార్.
ఎన్ని బస్సులు ఆపాము?
అసలు ఈయన డ్రైవర్ కాదని చెప్పి ఈయననే ఒప్పుకుంటున్నాడు డైరెక్ట్ గా.
డ్రైవర్ కాదంట నువ్వు,
ఈయన డ్రైవర్ కాదని చెప్తానే ఉన్నాడు.
అంటే
నీ నీ లైసెన్స్ నువ్వు పద స్టేషన్ పద నువ్వు.
టెంపరవరీ డ్రైవరు, టెంపరవరీ డ్రైవర్ అని చెప్పి అంటున్నాడు. ఈయననే చెప్పిండు నేను టెంపరవరీ డ్రైవర్ అని చెప్పానని.
డ్రైవర్ మెయిన్ డ్రైవర్ దిగిపోయినాడు, ఈయన ఎక్కాడు.
మెయిన్ డ్రైవర్ మధ్యలో దిగిపోయింది సార్. ఆయన ఎప్పుడు దిగిపోయిన విషయం కూడా మాకు తెలియదు. మెయిన్ డ్రైవర్ దిగిపోయిండు,
మీ ఆ బండి డాక్యుమెంట్ మొత్తం ఇటు ఆటో పెట్టేస్తాం మేము. తర్వాత బండి కండిషన్ ఏందో లేదో మొత్తం నీ డీటెయిల్స్ ఉందా పద.
మెయిన్ డ్రైవర్ మధ్యలో దిగిపోయిండు. ఈయన డ్రైవర్ అని చెప్పని అంటాడు.
ఆటో ఆటో
ఇద్దరు డ్రైవర్లు మారిపోయారు సార్ ఇప్పుడు ఈయనతో కలిపి.
అది అనుకోవచ్చు. ఈ బండి
అసలు ఏం లేదు, ఇద్దరు ఇద్దరు డ్రైవర్లు మారిపోవడం, ఇద్దరు ఇద్దరు మారిపోవడము. అసలు మీ మీ డ్రైవర్ ఏడి? ఫస్ట్ డ్రైవర్ ఏడి?
పేమెంట్ అయితే ఆన్లైన్లో పేమెంట్ కావాలి.
మీ మీ మొత్తం పేమెంట్ మొత్తం
ఏది
దిగిపోయాడు,
ఇచ్చేస్తారు.
ఎక్కడ దిగిపోయిండు?
ఎక్కడ ఎక్కడ దిగిపోయినాడు?
ఇక్కడే దిగిపోయాడు.
ఇక్కడ
ఎందుకు దిగిపోయిండు?
ఇక్కడ
ఎందుకే అబద్ధాలు ఆడుతావు ఇక్కడ దిగిపోయిండు అని చెప్పని?
ఈడేడు ఉండే అన్న డ్రైవర్.
ఇక్కడ ఉన్నప్పటి నుంచి నువ్వే ఉన్నావు.
ఎక్కడ ఫస్ట్ ఆయన ఎక్కడ దిగిపోయినాడు? ముందు తోలిన ఆయన నువ్వు చెప్పా ఎక్కడ దిగిపోయినాడు?
ఫస్ట్ ఎక్కడ ఇక్కడ దిగిపోయిండు? ఎక్కడ దిగిపోయిండు ఫస్ట్ డ్రైవరు?
నెల్లూరులో ఎక్కిన ఆయన
తిరుపతిలో ఎక్కడ ఎక్కడ దిగాడు?
నాయుడుపేటలో ఎక్కిన ఆయన గురించి చెప్పు.
మాకు శ్రీ
కాదు, బస్సుకి ఎంతమంది డ్రైవర్లు ఉంటారు అన్న?
ఆ, గూడూరు గూడూరు.
మరి ఇద్దరు అంటే ఇద్దరు దిగిపోయారు, మీరు ఇద్దరు నలుగురు డ్రైవర్రా?
నలుగురు డ్రైవర్లు, నేను డ్రైవర్ని కదా, నేను హెల్పర్ని.
అవునన్నా, ఇద్దరు డ్రైవర్లు.
బస్సు డ్రైవర్ ఉండాలి, డ్రైవర్ ఉండాలి కానీ హెల్పర్ ఎందుకు బస్సులా?
ఫస్ట్ డ్రైవర్ ఎవరు? ఫస్ట్ డ్రైవరు చూడండి సార్, దిగిపోయిండు డ్రైవర్, దిగిపోయిండు.
ఎవరు దిగుతానే దిగిపోయాడు. నెల్లూరులో నెల్లూరులో డ్రైవర్ ఎక్కిండు.
నెల్లూరులో డ్రైవర్ దిగిపోయిండు.
మీకు మొత్తం మేము చేయిస్తాం.
నెల్లూరులో బండి దిగిపోయింది.
సార్ మా వాళ్ళకి మనీ ఎంత ఏపిచ్చేసి
సార్ డ్రైవర్ అని చెప్పని అంటారు. ఎక్కడ డ్రైవరు, ఏం డ్రైవర్ అసలు నాకు అర్థం కాదు.
పంపించడానికి ఏదన్నా వస్తే మేము ఎక్కిస్తాం.
డ్రైవర్ అని చెప్పి మాట్లాడతారు.
ఏదన్నా వస్తే మీ అమౌంట్ మీకు రీపేమెంట్ మేము కొట్టేస్తాను.
ఆ మనీ.